ఇదిగోండి మళ్ళీ పాత సామాన్ పాత సామాన్లు అమ్ముకునే దానిలా ఎలా కూర్చుందో చూడండి మా అమ్మ. ఇవన్నీ పాత సామాన్లు అమ్మేయాలి యాక్చువల్గా అయితే ఇవన్నీను, కానీ ఇవి పెట్టుకొని ఎవరన్నా టీవీనో ఫోన్లోనో టైం పాస్ చేస్తారు, కానీ ఈమె ఇలా పాత సామాన్లతో ఇంట్లో సామాన్లతో టైం పాస్ చేస్తుంది మా అమ్మ. ఇవి రోజంతా ఈ విధంగా గడిపేసుకుంటుంది. ఇంట్లో అంతా పొద్దున్నుంచి సర్దు సర్దేసి అంతా అయిపోయిందండి. ఇల్లు కూడా తుడిచేసింది. మళ్ళీ ఈ పని పెట్టుకుంది చూడండి. ఈమెకి ఏం పని లేదు, ఇంక ఇదే పని. ఇంక ఈ సమ్మర్ వచ్చిందంటే చాలు ఇంకా స్టార్ట్ చేస్తుంది ఇదే పని. అది కొత్తదేలే, అది పని చేస్తుంది. ఈ తాళం మనం అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తెచ్చింది అది. ఇవన్నీ వీటికి తాళాలు లేవు, ఇవి పని చేస్తలేదు. అయినా కూడా ఇవన్నీ పెట్టుకుంది మా అమ్మ ఎప్పుడెప్పుడువో ఇవన్నీను. ఇదిగోండి ఇందులో కొడవళ్ళు ఇంకేంటి ఏంటివో ఉన్నాయి. ఇవన్నీ పని ఇవి పనికొచ్చేటివి ఈ కొడవళ్ళు, ఇవి అమ్మేటివి కాదులేండి. ఎప్పుడన్నా వరి కోయడానికి పిలిస్తే వెళ్తుంది మా అమ్మ ఈ కొడవలు పట్టుకొని వరి కోయడానికి. వరి కోయడానికి ఈ కొడవలు యూస్ చేస్తున్నారు ఈ మధ్య. ఏదది రంపం కొడవలి అని ఉంటుందండి ఒకటి, అది యూస్ చేస్తున్నారు. ఇదేమో కలుపు తీయడానికి. నేను కూడా వెళ్ళాను కదా కొద్ది రోజులు, ఈ కొడవలు తీసుకెళ్ళాను నేను. ఇదిగోండి ఇది ఇవి ఇది మా అమ్మ ఇలా ఇవన్నీ చేస్తూ ఉంటుంది. ఏం పని లేదు ఈమెకి, ఇదే పని. ఇంకా ఈ ఎండాకాలంలో రోజు గడవాలంటే ఈ పని చేయాలి, లేదంటే బయటికి వెళ్ళి ముచ్చట్లు పెట్టాలి. ఇదే మా అమ్మ డైలీ వ్లాగ్. అయితే ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, ఖాళీగా అయితే కూర్చోదు. అది నిద్ర రాదు మళ్ళీ. నైట్ టైం పడుకోవడమే కష్టము, మళ్ళీ డే టైం పడుకోవాలా అది కష్టం మరి. నైట్ టైం పడుకోవడమే మా గొప్ప మా అమ్మ.
ఎర్లీ మార్నింగ్ తీసిన వీడియో అండి. మందార పూలు అయితే కోసి పెట్టుకున్నాను. ఈ మందార పూలను కోసుకొని ఇంకా ఒక కవర్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మేము ఒక చో ఒక చోటుకైతే బయలుదేరుతున్నాము. ఎక్కడికనంటే ఇంకా అమ్మవారి దగ్గరికి బయలుదేరుతున్నాం అనమాట. ఎప్పుడు వెళ్ళే చోటుకి అనమాట, కొత్తదేం కాదు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించే ఉంటాను. ఇక్కడైతే సీతాఫలాలు చూడండి ఎలా కాస్తున్నాయో. రెండైతే కాసినాయి అనమాట, ఉన్నాయి. సో అవి చూపిస్తున్నాను మీకు ఈ విధంగా. సీతాఫలాలు ఈ టైంలో కూడా కాస్తున్నాయి ఏంటి అని షాక్ అయ్యాను నేనైతేని.
సీతాఫలం దాచి వచ్చింది, ఎవరన్నా తెంపుకుపోతారని.
अरे मार मोट सारी नगर की हाँ परिचय कर
పరిచయం కర్రీ
करोड़ जा तो मुआ तो दिखाना फिर आज का माणकी चकाएंगे मिसिया हाँ कुचा तो
మిసియా మిసి మీ సేవాగా మిసి
मिसेमा हाँ कुचा
ఇక్కడ మా అక్క గురించి చెప్తుందండి. మా పెద్దక్క కొంచెం మెంటల్ అయిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా తెలీదు. ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ కాదులేండి, టూ త్రీ ఇయర్స్ అవుతుంది వెళ్ళిపోయి కూడా. ఆమె ఇంకా రాలేదు. ఆమె జాడ ఎక్కడుందో కూడా మాకు తెలియదు. ఎప్పుడు మా అమ్మ ఆమె గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ ఏం చేయలేం, వెతికే ప్రయత్నం చేసినాం కానీ ఆమె దొరకలేదు చాలా రోజుల నుంచి. ఇంకంతే విడిచిపెట్టేసినాం. ఇంకా మా అమ్మతో ఈ విధంగా ప్రయాణం చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్నపిల్లలతో ప్రయాణం చేసినట్టు అనిపిస్తుంది మా అమ్మతో ప్రయాణం చేస్తే మాత్రం. సో అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం కదండి, సో మంచి మనసుతో మంచిగా కోరుకుంటూ బయలుదేరామన్నమాట. ఎప్పుడు వెళ్ళే ప్లేసే అనమాట అమ్మవారు మైసమ్మ టెంపుల్ అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందుకని మేము ఎక్కువగా ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తాము. సండే వచ్చిందంటే చాలు చాలామంది జనాలు వస్తారు అమ్మవారిని దర్శించుకోవడానికి. సో అలా ఈ ఈ సండే మేము కూడా వెళ్ళామన్నమాట. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అయితే వచ్చినాం. చూస్తున్నారు కదా ఎంత జనాలు ఉంటారో అసలు. సండే వస్తే చాలు ప్రతి ఎవ్రీ ఆదివారం అండి ఇక్కడైతే మస్తు మంది జనాలు వస్తారు అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇంకైతే అమ్మవారిని దర్శి దర్శించుకున్న తర్వాత రిటర్న్ బయలుదేరే టైంలో తీసానండి వీడియో. మా అమ్మ చూడండి డల్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా ఉన్నింది. ఇంకా అమ్మవారిని దర్శించుకొని వెళ్ళే టైంలో చాలా సాడ్ అయిపోయింది అనమాట. అంటే జర్నీ చేసినో మరి ఏంటో అక్కడ ఇంకా వాతావరణం అలా సాడ్ అయిపోయింది మా అమ్మ అయితేని. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూసారు కదా ఇక్కడ మా అమ్మ అయితే చిక్కుడుకాయలు ఈరోజు అయితే ఇంకెక్కువ కాస్తున్నాయండి చెట్టుకి చిక్కుడుకాయలు. చూస్తున్నారు కదా గుత్తులు గుత్తులుగానే కాస్తున్నాయి. కాకపోతే కొన్నిటికి ఇత్తులు వచ్చినాయి, కొన్నిటికి రాలేదు. అందుకని చెప్పి ఎక్కువగా అయితే కొయ్యలేదనమాట. కొన్ని ఒక హాఫ్ కేజీ అనుకుంటున్నాను మేబీ, అన్ని కాయలే కోసినాను. మా అమ్మ కూడా చూస్తుంది చూడండి. పొద్దున్నే ఎండాకాలం వచ్చేసిందండి, ఎండ కూడా బాగా కొడుతుందనమాట.
తోడలల్లా.
ఇంకా సిటీలలో అయితే అంత ఎండకేం అనిపించదు కానీ ఊర్లలో అయితే చాలా ఎండగా అనిపిస్తుందండి. చూడండి మా చెట్లు కూడా ఎండిపోయినాయి ఆల్మోస్ట్. పిట్టలు కూడా దీని మీదకి వాలడానికి వచ్చేవండి.
దేర్క
ఈ మధ్య ఈ చెట్లు ఎండిపోవడం వల్ల వాటికి నీడ ఉండాలి కదండి, నీడ కోసమని వేరే చెట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోయినాయి అనమాట. ఇప్పుడు ఆ పిట్టల సౌండ్ కూడా లేదు, వినిపిస్తుంది కదా మీకు. సో ఆకులన్నీ రాలిపోతున్నాయి అన్నమాట, చెట్టు అంతా ఎండిపోయి. ఈ వీడియో అయితే పొద్దున్నే ఏడు గంటల ఏడు ఏడున్నర ఆ టైంలో తీసిన వీడియో అండి. చూడండి అప్పుడే సూర్యుడు ఎట్లా దగదగ మెరుస్తున్నాడో, అంత ఎండగా ఉందన్నమాట. చా ఎండగా అనిపిస్తుంది స్టార్టింగ్ స్టేజ్లోనే ఇంత ఎండగా ఉందంటే ఇంకా తర్వాత ఇంకెంత ఎండ ఉంటుందో ఊహించగలం కదండి. ఈసారి చాలా ఎక్కువగానే ఎండలు ఎండలు ఉండేటట్టుగా ఉన్నాయి. సో చెట్లని కొంచెం జాగ్రత్తగా ఎక్కువ నీళ్లు పోసుకొని కాపాడుకోవాలి. కానీ ఆల్రెడీ చూడండి ఎలా ఎండిపోయినాయి చెట్లన్నీ మా ఇంటి ముందర. వంకాయ చెట్లు అయితే ఎంత నీళ్ళు పోసినా కూడా వేస్ట్ అండి, వేస్ట్ అయిపోతుంది, అవి ఎండిపోతున్నాయి అన్నమాట, ఏం యూజ్ లేదు నీళ్ళు పోసినా కూడా. సో చూడాలి ఈసారి మా కూరగాయలు అంటే ఇంకా చిక్కుడుకాయలు ఒకటే మిగిలినాయి, ఇంకేం మిగిలలేదు. కాకరకాయలు అవన్నీ మొత్తానికి ఎండిపోయినాయి. ఇంకా ఎండిపోయిన వల్ల మొత్తం ఆకులన్నీ ఎప్పటికప్పుడు ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉంటుంది మా అమ్మ. చూడండి చేతిలో ఆకులన్నీ అట్లా పట్టుకుంది. ఆ చెట్టు కిందికి దూరిపోయి ఆకులన్నీ ఒక్కొక్కటిగా ఏరేస్తుంది అనమాట, ఊడ్చకుండా. ఊడుస్తుంది, ఊడ్చినా కొన్ని ఇరుక్కుపోయి రావు కదండి ఆకులు, అందుకని చెప్పి ఇలా ఏరుకుంటుంది అనమాట ఆకులన్నీ. మా అమ్మ ఎలా ఉందో చూడండి, చింపిరి జుట్టు. అమ్మ మమ్మీ ఇలా అయిపోయింది చూడండి. పల్లీలు మా ఊర్లో పండించినటువంటి పల్లీలు చూడండి, ఇవి వేరు ఇవి వేరు. ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఏంపుకొని తినేయాలి వీటిని. ఇవైతే ఎండిపోయినాయి చూడండి.
या मोठ मोठं घेणार या बस
పాల బుడ్డలు అంటారు వీటిని.
मोठं मोठं घेणं कवडा कडा हाती.
ఒలిచేసినాం, కొన్ని ఉన్నాయి. ఇవి ఎట్లా వచ్చినాయంటే ఇవి పల్లీలు మా అమ్మ రెండు రోజులు బుడ్డలు పీకనికి వెళ్ళింది. అంటే మా సైడు ఇప్పుడు బుడ్డలు పీకే పని దొరుకుతుంది, అందుకని వెళ్ళిందనమాట. ఇంకా ఉడకబెట్టుకొని తినేదానికని తెచ్చుకుంది, కానీ ఉడకబెట్టుకొని తినలేదన్నమాట. ఇప్పుడు వీటిని ఎండ ఎండబెట్టి పచ్చడికో దేనికో యూజ్ చేసుకుంటుంది ఈమె. చూడండి ఎన్ని ఉంటాయి ఇవి, ఒక ఇరవై రూపాయలు పల్లీలు అయితే ఇవి ఇరవై రూపాయలు ఉంటాయేమో వీటికి. అసలు మ్యాక్సిమం ఈ పల్లీలు ఇట్లా తెచ్చుకొనియరండి తినడానికైనా కూడా. కానీ ఇంకా తెలిసిన వాళ్ళు అయితేనే ఇంకా ఉడకబెట్టుకొని తినడం కోసం అయితే కొన్ని తీసుకెళ్ళమంటారు అంతే, ఎక్కువ తీసుకెళ్ళనివ్వరు.
ఇంక ఇక్కడైతే మొన్న చూపించిన సీతాఫలం చెట్టు నుంచి కోసి పెట్టుకున్నామండి. మాగింది, తింటున్నాం చూడండి. మా అమ్మ అయితే తింటుంది. మా అమ్మకి పండ్లంటే చాలా ఇష్టం, నాకైనా చాలా ఇష్టం అండి పండ్లంటే. అందులో వచ్చేసి న్యాచురల్గా పండిన పండ్లంటే ఇంకా ఇష్టం అనమాట. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బై.